సంగారెడ్డి పట్టణంలోని ఇరవై ఒకటవ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి తోపాజీ వీణా హరీష్ మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వార్డులోని ప్రతి ఇంటిని సందర్శిస్తూ స్థానికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ చేతి గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. T P C C working president Jaggareddy, T G I I C chairperson Nirmala Jaggareddy, T P C C ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకృష్ణ సహకారంతో ఇరవై ఒకటవ వార్డు సమగ్ర అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల కల్పనతో పాటు సంక్షేమ కార్యక్రమాలను మరింత విస్తృతంగా అమలు చేస్తానని తెలిపారు. వార్డు అభివృద్ధే తన ప్రధాన ధ్యేయమని స్పష్టం చేసిన ఇరవై ఒకటవ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి తోపాజీ వీణా హరీష్ కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేసి ఆశీర్వదించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ సుధాకర్ గౌడ్తో పాటు పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. After twenty years Madhav Nagar twenty first ward general వచ్చింది. సో అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఒకసారి చదువుకున్న వాళ్ళకి అవకాశం ఇవ్వండి, యూత్కి అవకాశం ఇవ్వండి. ఇచ్చిన తర్వాత చూడండి, ఇంకా ఫైవ్ ఇయర్స్ మా పబ్ గవర్నమెంట్ ఉంటుంది. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఏమొచ్చినా మా హస్బెండ్ కానీ మా మామయ్య గారు కానీ జగ్గారెడ్డి గారు, నిర్మలా జగ్గారెడ్డి గారు ట్వంటీ ఫోర్ సెవెన్ అవైలబుల్లో ఉంటారు. అండ్ ఇంకొకటి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఒక ఆఫీస్ రూమ్ ఓపెన్ చేస్తున్నాము అండ్ ఒక హెల్ప్ లైన్ ఉంటుంది, ఒక మేనేజర్ ఉంటారు. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే అక్కడ వచ్చి మీరు చెప్పుకోవచ్చు. ఎప్పుడు అవైలబుల్లో ఉంటాం, ట్వంటీ ఫోర్ బై సెవెన్. ఈ టైం ఆ టైం అనేది లేదు, మీరు ఎప్పుడు వచ్చినా మేము అవైలబుల్ ఉంటాం. ఇది కాదు అని మేము చెప్పం, అంతే. ఇంకో ఇంకోటి ఏంటంటే, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, జగ్గారెడ్డి గారికి, నిర్మలా నిర్మలా జగ్గారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు. బంపర్ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఒక్కసారి అవకాశం ఇవ్వండి.
ప్రజలందరికీ కూడా పేరు పేరున అందరి దండాలు, అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ పేరు పేరు దండాలు. సంగారెడ్డి పట్టణంలో ముప్పై ఎనిమిది వార్డులలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఉన్నారు కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను మీ యొక్క అమూల్యమైన ఓటేసి గెలిపించాలని మా యొక్క విన్నపము. మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి పర్యవేక్షణలో, మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తారు కాబట్టి ముందు ముందు సంగారెడ్డి పట్టణానికి మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారు వచ్చే సభలో సంగారెడ్డికి రెండు వందల కోట్ల ప్యాకేజ్తో తీసుకొస్తున్నాం కాబట్టి ప్రతి రోడ్డు, ప్రతి గల్లీ, ప్రతి లైటు, ప్రతి డ్రైనేజు ఎన్నో సౌకర్యాలతో చేసుకుంటాం కాబట్టి అందరికీ మా యొక్క విజ్ఞప్తి, ఈసారి సంగారెడ్డి మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగరబోతున్నది. నా కోడలు వీణా హరీష్ గుప్తా గారు ఈ ఇరవై ఒక్క వార్డు నుంచి నిలబడుతుంది కాబట్టి ఇరవై ఒక్క వార్డు ప్రజలకు పేరు పేరున మీకు చేతులెత్తి దండం పెడుతున్నా. మొట్టమొదటిసారి జనరల్ అవకాశం మాకు వచ్చింది. మేము నిస్వార్థంగా పనిచేసే మా వంశము, మా మా గురువు కూడా, మా నాయకుడు కూడా అదే చెప్తాడు కాబట్టి మీకు ఎప్పటికీ అందుబాటు ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై అందుబాటులో ఉంటాం కాబట్టి నా కొడుకు హరీష్ మీ అందు అందుబాటులో ఉంటున్న ఒక హెల్ప్ లైన్ కూడా మా దగ్గర ఏర్పాటు చేస్తున్నాం. మొట్టమొదటిసారి సంగారెడ్డిలో ఒక ఆఫీసులో హెల్ప్ లైన్ ఏర్పాటు చేస్తున్నాం. ఒక్కటే కాదు, ఆ హెల్ప్ లైన్ ద్వారా అన్ని అందరికీ కూడా అందుబాటులో ఉంటామని చెప్పి మా యొక్క విజ్ఞప్తి. జై కాంగ్రెస్. గతంలో మాజీ మాజీ municipal vice chairman Sudhakar Goud గారి అండదండ, అలాగే సుధాకర్ అండదండ ఈ మాకు మాకు ఈ వార్డులో చాలా మంది మా నలుగురు నలుగురు అభ్యర్థులు మాకు నిన్న నిన్నటి దినం విత్డ్రా చేసుకున్నాను. అందులో కిట్టుగౌడు, అలాగే దుర్గా ప్రసాదు, అలాగే అబ్బు అబ్బు బాకరు చావుసు, అలాగే వాజిద్, ఈ నలుగురు అభ్యర్థులకు కూడా మా ఎంబడి ఉండి మాకు సపోర్ట్ ఇచ్చినందుకు మీ అందరికి కూడా ఈ ఈ సభాముఖంగా ధన్యవాదాలు చెప్తున్నాము. ఎంతో కృషి చేసి పదిహేను సంవత్సరాల నుంచి కౌన్సిలర్గా ఉన్నాడు, మమ్మల్ని మార్గదర్శనం తీసుకెళ్తున్నాడు. ఆయన కూడా మా ఎంబడి ఉంటాడు. ఆయన ఆయన కూడా మేము కౌన్సిలర్ ఉన్నా కూడా ఆయన అడుగుజాడలు నడుస్తామని చెప్పి చెప్తున్నాం.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.